నమస్తే, welcome to our channel. రాబోతున్న డిసెంబర్లో komaravelli mallanna పూజలు స్టార్ట్ అవబోతున్నాయి. సో komaravelli mallanna గురించి కానీ, ఈ పూజ విధానాల గురించి కానీ మనం శ్రీశైలం గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
అమ్మా నమస్తే తల్లి.
గురుగారు, ఈ గుడి గురించి, ఈ గుడి యొక్క విశిష్టత గురించి తెలియజేయండి.
అమ్మా, ఈ గుడి ఏంటంటే komaravelli mallanna అని చెప్పేసి మనం సిద్దిపేట పోతుంటే వేములవాడ దారిలో komaravelli mallanna క్షేత్రం ఉంది. ఆ komaravelli mallanna అక్కడనేమో పుట్టమట్టితోటి వెలిసిండు, ఇక్కడనేమో కృష్ణశిలతోటి వెలిసినట్టుగా ఆ స్వామి నామంతో ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది 1991లో. మల్లన్న స్వామి అక్కడ బల్జిమేడలమ్మ, ఈమె గొల్లకేతమ్మ అని ఇద్దరు భార్యలు. ఆ స్వామి komaravelli mallanna. అయితే ఆ స్వామి సేవలనే నేను పుట్టడం జరిగింది, ఆ స్వామి సేవల్ని పెరగడం జరిగింది, ఆ స్వామి సేవల్ని బతుకుతున్నా, ఆ స్వామి సేవలే చేస్తుంటా. అంటే ఇప్పుడు కురువోళ్ళు గొల్లోళ్ళు అని ఉంటారు కదా యాదవులు, వాళ్ళు ఇంట్లో పాలు పట్టియడం అని, దేవుని లగ్నం చేయడం అని, ఎల్లమ్మ పండుగలు చేయడం అని, ఇట్లా స్వామి పండుగలు చేస్తుంటారు. ఆ స్వామి మా ఇళ్ళ వెలుపు. కాబట్టి ఇక్కడ ఈ ప్లాటు 200 గజాల ప్లాటు మేము కొనడం జరిగింది 77లో. అయితే ఇల్లు కడదామని కొన్నది, స్వామి సంకల్పము గుడి కట్టాలన్న ఒక ఆలోచన వచ్చి ఇక్కడ ఈ గుడి కట్టడం జరిగింది. అంచెలంచెలుగా ఇప్పటి వరకు ఇంత కంప్లీట్ అయింది. ఇంకా ముందుకు మాత్రం ఇక్కడ ఏం పని లేదు, చేసుకుంటే ఇంకా చాలా ఉన్నది, ఏం చేయాల్సిన పని లేదు. ఇప్పుడు ఈ మల్లన్న స్వామి ప్రతిష్ఠ జరిగింది, మళ్ళీ పునర్ప్రతిష్ఠ జరిగింది, మళ్ళీ ఇదంతా నిర్మాణం పునర్నిర్మాణం జరిగింది. ఇప్పటి వరకు అయితే స్వామి కృపతోటి ఇక్కడ సేవలు జరుగుతున్నాయి. ప్రతి సంక్రాంతికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి స్వామి, అంటే కళ్యాణము 13, 14, 15. 13 రోజున స్వామికి దృష్టి కుంభాలు వేయడము, సత్యనారాయణ స్వామి వ్రతం చేయడము, ఆ తర్వాత రాత్రి భజనలు చేయడము, ఈ కార్యక్రమాలు జరుగుతాయి. 14వ తేదీన స్వామి కంచర్లు అని చెప్పేసేసి ఓ మట్టి బొమ్మతోటి బొమ్మను తయారు చేసి రాక్షసుని బొమ్మను బొమ్మరిల్లు కట్టి అక్కడ పూజ కార్యక్రమాలు ఉంటాయి. అవి చేసిన తర్వాత అందరూ పూనకాలతోటి శివసత్తులు గణాదులు సిగముగే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ దాన్ని తొక్కిన తర్వాత గంగ స్నానానికి అని చెప్పి శివబాగ్లో గంగకు పోవడం జరుగుతుంది. అక్కడ గంగ ప్రార్థన చేసేసి అక్కడ గంగ తెప్పను వదిలిపెట్టి మళ్ళీ స్వామి ఊరేగింపుతోటి గుడికి వస్తాడు. మళ్ళీ రాత్రి పవలింపు ఉంటుంది. మళ్ళీ పొద్దున స్వామి కొట్టం పెట్టుడు, దేవుడు అగ్నం చేసుడు, మళ్ళీ సదరపటం వేయడము, అగ్నిగుండాలు చేయడము. 3 రోజులు నిరంతరంగా భోజన కార్యక్రమాలు జరుగుతుంటాయి, అన్నప్రసాదము, మళ్ళీ ఈ కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. శివసతి గణాదులు చాలామంది వస్తారు. ఎవరి భక్తులైనా మా శిష్యులే అన్నట్టుగా భావించి వాళ్ళందరినీ కూడా సన్మానించడము, వాళ్ళకు ఆచారం అని ఇవ్వడము, అంటే శాలువలు కప్పడము, ఇట్లా వాళ్ళకి సన్మానాలు చేయడం జరుగుతుంది. అందరు కూడా సంతోషంగా అగ్నిగుండాలు కూడా దొక్కుతాము. కొమరెల్లి కాడ ఎట్లయితే దొక్కుతారో ఇక్కడ దొక్కిన చాలా భక్తులు అక్కడ కొమరెల్లి దగ్గర తొక్కే అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ మా శిష్యులు ఇక్కడ అన్ని కట్టుదిట్టాలు ఉంటాయి. వాళ్ళకి ఎలాంటి అపాయం లేకుండా ఆనందంగా ఆడుకొని పోయేటట్టుగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తాము. కొమరెల్లి కాడ అంటే నూకుడు దుబ్బుడు ఉంటుంది కాబట్టి అక్కడ ధైర్యం చేయలేని వారు ఇక్కడికి వస్తారు చాలామంది.
ఓకే.
దేవుడి దయతోటి 3 రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
గురుగారు, ఇప్పుడు మీరు అన్నారు కదా హెల్త్ బాగాలేని వాళ్ళు లేకపోతే కొంచెం పరిస్థితులు బాగాలేని వాళ్ళు వస్తారన్నారు కదా, ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే ఏ కోరికలైనా తీరిపోతాయి అంటారా?
అది ప్రతి గురువారం ఆదివారం అని స్వామి మల్లన్న స్వామి పూనకం వస్తుంది. అంటే మోటుగా చెప్పాలంటే సీగమూగుతారు అంటారు కదా, అట్లా సీగమూగడం జరుగుతుంది. ఆ వారం రోజున ఆ భక్తులు ఏవేవి బాధలు ఉంటాయో బాధలతో వాళ్ళు వస్తారు. స్వామి భక్తులు స్వామి చెప్పిన ప్రకారంగా వాళ్ళు ఫాలో అవుతారు. వాళ్ళకున్న బాధలు కష్టాలు, పెళ్ళిళ్ళు కావాలని కోరుకొని వస్తారు, సంతానం కావాలని కోరుకొని వస్తారు, వ్యాపారాలు నడవాలని కోరుకొని వస్తారు, ఇల్లు కట్టుకోవాలని కోరుకొని వస్తారు. వాళ్ళు ఏ కోరిక కోరుకున్నా ఆ కోరికలు సఫలమవుతుంటాయి. కొన్ని గ్రహ సంబంధాల నుండి కూడా మందులు తీసుకున్న వాళ్ళకి ఆరోగ్యం రాదు. అటువంటిప్పుడు కొన్ని ఉపశాంతులు చేయడం జరుగుతుంది, తాయితలు ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమాలు చేస్తే వాళ్ళకి ఆరోగ్యం కూడా వస్తుంది, అనుకున్న పనులు కూడా అవుతాయి. ఆ రూపంగా దీనికి ఎందరో భక్తులు ఉన్నారు. అలాంటి భక్తులు వాళ్ళ సహకారాలతో ఇవన్నీ జరిగినాయి. విగ్రహ ప్రతిష్ఠ అప్పుడు కూడా ఆ విగ్రహాన్ని ఒక భక్తులు ఇప్పించారు, ఆ విగ్రహం ఒక భక్తులు, ఈ విగ్రహం ఒక భక్తులు, అన్ని విగ్రహాలను కూడా భక్తులు ఇప్పించారు. స్థలం నాది, వాళ్ళు ఇప్పించిన దానిలో శాయశక్తుల స్వామి సేవలు కష్టపడి సంపాదించింది. నా వంతు సేవ కూడా దానికి సమర్పించడం జరుగుతుంది. స్వశక్తి అంటే నా శక్తి కొద్ది కూడా విరాళ రూపంగా కాకుండా ధన రూపంగా కాకుండా శక్తి వంచన లేకుండా జీవితాన్ని కూడా స్వామి సేవకి అంకితం చేయడం జరిగిందమ్మా.
ఓకే. సో గురువారం ఆదివారం విశేషంగా జరుపుతారు. గురుగారు, శివుడికి మల్లన్న స్వామికి రిలేషన్ ఏంటంటారు?
శివుడు తండ్రి, మల్లన్ననేమో కొడుకు.
ఎట్లంటే దక్షయాగం అని చెప్పేసేసి సతీదేవి తండ్రి దక్షుడు అని చెప్పేసి యజ్ఞం చేస్తాడు. యజ్ఞానికి అందరికి చెప్తాడు కానీ వీళ్ళకి చెప్పాడు. చెప్పకుండా సరే నా తండ్రి కదా అని చెప్పేసి మేము ప్రేమతో పోతుంది. ఈ అమ్మని తిరస్కరిస్తే బాధను భరించలేక నా స్వామికి మళ్ళీ ఏమని ముఖం చూపించాలి, నేను ఏమని పోవాలి, నా తండ్రి నీ విధంగా నన్ను అవమానించి నన్నే కాకుండా నా స్వామిని కూడా అవమానించిండు, ఇక నేను బతకనని చెప్పేసి ఆ అమ్మ వైరాగ్యంతో యజ్ఞంలో పడడం జరుగుతుంది. ఆయమ్మ అక్కడ రూపం సాధించి మళ్ళీ ఇక్కడ హిమవంతుని దగ్గర కూతురై పుడుతుంది పార్వతి. అయితే ఆ సమయంలో భార్య పైన వేదనతోటి స్వామి ఉగ్రతాండవం చేస్తాడు శంకరుడు. తాండవం చేసినప్పుడు కోపం వచ్చి జట తీసి కొడితే జటలో పుట్టిండు జటా వీరభద్రుడు, భయంకర స్వరూపుడు. ఆ వీరభద్రుడు పుట్టిన తర్వాత మళ్ళీ ఇంకా తాండవం చేస్తుంటాడు. వీరభద్రుడు ఒక దిక్కు, మల్లన్న ఒక దిక్కు, శంకరుడు ఒక దిక్కు. అయితే చెమట వస్తుంది, నదటికెళ్ళి చెమట తీసి ఒక గుండు కొడితే గుండు పగిలిపోయి ఆ గుంటిలో కూడా పుడతాడు గుంటి మైలార్లింగం. మైలార్లింగం అంటే మైల చెమట కొట్టినందుకు మైలార్లింగం అని చెప్పేసి మల్లన్న పుడతాడు.
ఓకే.
ఈ మల్లన్నేమో జిట్టి గిచ్చలాగు నడుము నాగబంధు ఒళ్ళబండల శిల అని చెప్పేసి ఓ రాగం గంధసులను పట్టుకుని ఈయన ఒక రూపంతో, అంటే సాత్వికమైన రూపం, ఆయనేమో భయంకర రూపం వీరభద్రుడు. ఈ స్వామి సాత్విక రూపంతో ఇద్దరు కూడా పుట్టిన తర్వాత నాకేం కర్తవ్యం నేను మమ్మల్ని జన్మనిచ్చినావు, మరి నాకేం పని చెప్తావో చెప్పమంటే కొడుకు దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయండి అని చెప్తాడు. చెప్తే ఇక వీరభద్రుడు మళ్ళీ ఇద్దరు కలిసేసి అక్కడ దక్షయజ్ఞాన్ని మొత్తం ధ్వంసం చేస్తాడు. ఆ తర్వాత దక్షుడు తల ఖండిస్తాడు వీరభద్రుడు, ఏది బరిగత్తితోటి. ఖండించిన తర్వాత దక్షుని భార్య, నా భర్త నాకు కావాలి, నా భర్త చేసిన తప్పు నిజమే, మీ అమ్మను వ్యతిరేకించినందుకు అగ్గిపాలైంది, మరి మీ తండ్రి వలన మీరు జన్మనెత్తి వచ్చిర్రు, మీ తాతను ఖండించారు, ఒప్పుకుంటాం, కానీ మరి నేనేం తప్పు చేసినా, నా భర్త లేకపోతే నేను వేదవనే ఎట్లుండాలి, కాదు నా భర్త నాకు కూర్చోభిక్షం పెట్టని చెప్పి అమ్మ కోరుకుంటుంది. వీళ్ళు కిన్నులైతులు. అయితే ఆ తర్వాత ఆ తల్లి నా భర్త నాకు కావాలి, రాకపోతే మాత్రము ఈ పంచభూతాలన్నీ స్తంభించిపోవును గాక అని చెప్పి శాపం పెడుతుంది. నా భర్త నాకు లేస్తేనే సరే, లేకపోతే మాత్రం స్తంభించిపోవాలి. అంటే నీళ్లు దొరకాయి, గాలి దొరకదు, అన్ని అగ్ని దొరకదు, అన్ని రకాల స్తంభించిపోతుంది.
గాలి దొరికేది.
దేవాన దేవతలందరూ హాహాకారాలు చేసి శివుడిని వేడుకుంటే శివుడు అక్కడ ప్రత్యక్షమయ్యి అప్పుడు, స్వామి మరి నా భర్త తప్పు చేసి నువ్వు శిక్షించడం నిజమే, మరి నేనేం తప్పు చేసి నేను వేదన ఎట్లుండాలి, నా భర్త నాకు కావాలని చెప్పి కోరుకొని ఏడుస్తుంది, పురుషభిక్షం కోరుకుంటుంది. అయితే ఎట్లా చేద్దాం ఇప్పుడు అని చెప్పి మల్లన్న చెప్తాడు. కొడుక కండియడం అయిన పని అయింది, నువ్వు మాత్రం ఒక కొండ గొర్రె తలకాయ తీసుకురాపో అని చెప్తే మల్లన్న పోయి కొండ గొర్రె తలకాయ తీసుకొస్తాడు. ఆ గొర్రె తలకాయ పెట్టేసేసి మళ్ళీ ప్రాణం పోస్తాడు. లేచి కూర్చొని శరణు కోరుతాడు ఎవరు దక్షుడు శరణు కోరినందుకు ఆశీర్వాదం ఇస్తాడు. ఆ యజ్ఞం పరిసమాప్తం చేస్తాడు. తండ్రి నేను ఈ గొర్రె తలకాయతో నేను ఉండలేను, కాబట్టి నాకు మళ్ళీ సాధారణమైన నాకు రూపం కావాలని చెప్పి కోరుకుంటే మంచిదని చెప్పి సాధారణమైన రూపం ఇస్తాడు. కానీ కలియుగంలో మాత్రం ఇది సాక్ష్యాధారం. వీరభద్రుని గుడి ఎక్కడ ఉంటే అక్కడ గొర్రె తలకాయ పెట్టుకొని నీవు ఉండాలి, నీ భార్య నీ వాళ్ళు పట్టుకొని ఉంటుంది, ఇది సాక్ష్యాధారం లోకంలో కనపడాలని చెప్పి. అంటే ఇప్పటికీ వీరభద్రుని గుడి కాడ దక్షుడు గొర్రె తలకాయతోటి కనిపిస్తాడు. కొందరు గొర్రె తలకాయనే మెయిన్ ఇంపార్టెంట్, కానీ కొందరు మేక తలకాయ అంటారు, గొర్రె తలకాయనే మెయిన్ ఇంపార్టెంట్. ఆ గొర్రె తలకాయ పెట్టుకుని ఏ రూపం కనిపిస్తుంది, ఆమె నీ వాళ్ళు పట్టుకుని ఉంటుంది, వీరభద్రుడు భద్రకాళి మధ్యన ఉంటారు. ఈ సాక్ష్యం ఇప్పటికి కూడా కనిపిస్తుంది. బొంతపల్లి కాడ కానీ కొరివి కాడ కానీ అక్కడ ఆ క్షేత్రాలలో ఇప్పటికి చూడొచ్చు. ఏడు వీరభద్రుని గుడిన ఈ ప్రత్యక్షంగా కనిపిస్తుంది. అయితే ఆ జన్మల మల్లన్న దేవుడు శివుని కొడుకు. ఆ తర్వాత పార్వతీదేవిని పరిణయం ఆడుతాడు శంకరుడు. వీరభద్రుడు మల్లన్న ఇద్దరు బంతి ఆడమని చెప్పేసి పంచవర్ణులు బంతిస్తాడు శంకరుడు. అయితే బంతి ఆడుకుంటారు, ఇప్పటికి మన పిల్లలు బంతులు ఆడుతుంటారు. అట్లా ముందు వీరభద్రుడు బంతి కొడితే మల్లన్న పట్టుకుంటాడు. మల్లన్న బంతి కొట్టినప్పుడు అది పట్టు తప్పిపోయి మక్క కోటలు బట్టి మక్క కోట లోపల బంతి పట మారి బండారు కొమ్మ అవుతుంది, అంటే పసుపు. ఆ తర్వాత అల్లము, ఎల్లిగడ్డ, కందగడ్డ, దుంపగడ్డ అని చెప్పేసి ఇవన్నీ అయిపోయి అది లయమైపోతుంది. బంతి బంతి జాడలు పోతుంది, బంతి దొరకదు. కానీ ఆయన ఒక బలిజల పిల్ల, ఆమె కూడా భద్రకాళి, ఆమె కూడా మంచి ఎత్తు పొడవు భయంకర స్వరూపిణి. ఆమెను చూస్తే ఈయన మైమర్చిపోతాడు. ఆ భద్రకాళి భ్రమల పడి భద్రకాళిని పెళ్లి చేసుకుంటాడు వీరభద్రుడు. ఇక మళ్ళీ ఒక్కడే అవుతాడు. పుట్టినప్పుడు అందరం ఉన్నాము, ఆ తర్వాత ఎక్కడక్కడ అయిపోయి నేను ఒంటరిని అయిపోద్ది కదా అని చెప్పి స్వామి బాధపడితే శంకరుడు పిలిచి, నైనా నువ్వు బాధపడకురా, ఒంటరి బతుకు ఇల్లు చేరదు, నువ్వు కూడా పెళ్లి చేసుకో, బలిజోల పిల్ల బలిజ మేడలమ్మ అని చెప్పేసేసి, ఆమె పాపకర్మతో పుట్టింది కాదు, నువ్వు నా వలన ఎట్లా పుట్టినావో ఆమె కూడా ధర్మ సంతానం ఇచ్చిన 80 ఏళ్ళ పెద్ద మనిషి తల్లి, 90 ఏళ్ళ పెద్ద మనిషి తండ్రి, అటువంటి వృద్ధులకు ఆడపిల్ల మంచి అందమైన పిల్లను నేను జన్మనిచ్చిన ఆ పిల్లను నువ్వు పెళ్లి చేసుకో బలిజ మేడలమ్మను, నీవు కూడా పూజలు కొట్టవు లోకంలో, నువ్వు వేదన పడొద్దని చెప్తే మంచిది. మరి నేను పోవాలంటే మరి నాకు అన్ని పంచిచ్చేసి, నాకు వారాలు పంచు, దినాలు పంచు, ఆ తర్వాత పండుగలు పబ్బాలు పంచేసి అర్ధరూపం పంచి అంటే ఈ దేవుడు అడిగిన కొద్దిగా ఆ స్వామికి ఆనందం అనిపించి ఆయన దగ్గర త్రిశూలం ఉంటే ఈయన గురాగము గదాసులం, ఒక్కొక్క కొమ్ముతోటి గదాసులం ఉంటుంది, ఆ శూలం ఇస్తాడు, కోటాంబరం ఇస్తాడు, డమరకం ఇస్తాడు, ఇవన్నీ అలంకరణ రూపం ఇస్తాడు. అయితే ఆ తర్వాత మల్లన్న స్వామి నేను పోతున్నా, మరి నాకు వారాలు దినాలు కూడా మంచి అంటాడు. అంటే ఏ దేవునికి ఏ వారమో తెలియదు. ఈ దేవుడు అడిగినా కొద్దీ ఆ స్వామికి ఆనందం అనిపించి, నువ్వు నన్ను ముందు అడుగుతున్నావు కాబట్టి ఆదివారం మొదటి వారం, వారంలో 7 వారాలు, దినాలు 8 అవుతాయి. మొదటి వారం ఆదివారం నీకు సమర్పిస్తున్నా, ఆదివారం నాడు నీ పూజలు చేస్తున్నారు భక్తులందరూ. ఆదివారం నీ పూజ చేయడమే కాదు, అది రవివారం అని చెప్పి కూడా అంటారు. సూర్యుని కూడా ఉపాసన చేసేవాళ్ళు సూర్య భగవాను కూడా మొక్కుతారు. ఒక్క మొక్కు మొక్కితే ఇద్దరు ఆశీర్వాదాలు వస్తాయి. ఆదివారం నీ వద్దన్నాడు. సోమవారం శంకరుడు పూజ, మంగళవారం నాడు మావురాలు ఎల్లమ్మ పూజ, బుధవారం నాడు భూలక్ష్మి పూజ, గురువారం రోజు ఇతర దేవతల పూజ, శుక్రవారం రోజున లక్ష్మీదేవి పూజ, శనివారం రోజున ఆంజనేయ స్వామి పూజ అని వారాలు ఇట్లా ఒక్కొక్క దేవునికి డివైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఇది ఆ తర్వాత మళ్ళీ నాకు పండుగలు పంచు అంటానంటే, కొడుకు నువ్వు అడుగుతున్నావు, ఆనాడు మల్లన్న స్వామి అడిగిండు కాబట్టి ఈనాడు ఏ కొడుకులను కానీ నాకు ఇచ్చేసి నా బతుకు నేను బతుకుతాను, నా బతుకు నేను బతుకుతాను, నా కాళ్ళ మీద నేను నిలబడతాను అని చెప్పేసి తల్లిదండ్రులు అడగడం అంటే మల్లన్న స్వామి తండ్రి మొదలైంది ఇది అడగడం. ఇట్లా మల్లన్న స్వామి అట్లా చెప్తే ఆ స్వామికి ఆనందం అనిపించి, కొడుకు నీకు సట్టేడు వారాలు నీకు ఇస్తారు. సట్టేడు వారాలు అంటే సంక్రాంతి 14 తారీఖు నిలబెట్టిన నుండి ఉగాది వరకు సట్టేడు వారాలు నీకు, ఒక శివరాత్రి జాగారం నాకు రా, నాకు సార్ ఒకటే అంటే శివరాత్రి నాడు అందరూ కూడా ప్రపంచమంతా పరమాత్మ సేవలు ఉంటారు. ఆ స్వామిని శివారాధన చేస్తారు, ఆ తర్వాత రాత్రి జాగరణ చేస్తారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక మల్లన్న స్వామికి ఉగాది వరకు సట్టేడు వారాలు అంటే 14 తారీఖు నుండి నిలబెట్టినప్పటి సంది భక్తులు మదమాంసాలు తినకుండా, ఆ తర్వాత బ్రహ్మచర్యం పాటిస్తూ భక్తి శ్రద్ధలతోటి ఎవరిని కొట్టరు, తిట్టరు, ఎవరిని అన్నరు, అనిపించుకోరు. భక్తి శ్రద్ధలతోటి స్వామి సేవల నిమగ్నమై ఉంటారు. అయితే కొందరికి సంక్రాంతి నిలబెట్టినప్పటి సంది సూతకాలు వచ్చేసి కుదరకపోతే 7 వారాలు ఎట్లనన్నా పాటించవచ్చు, ఇక్కడి నుండి బట్టి అక్కడి వరకు. అట్లా సట్టేడు వారాలు అని చెప్పి స్వామి పూజలు జరుగుతుంది. స్వామికి సంక్రాంతి అప్పుడు దేవుడి కళ్యాణం అయితే శివరాత్రి అప్పుడు కూడా జరుగుతుంది, ఉగాది అప్పుడు కూడా లాస్ట్ కళ్యాణం అని చెప్పి కొమరవెల్లి దగ్గర జరుగుతుంటుంది, పెద్దపట్నం అని వేస్తుంటారు.
ఓకే.
ఇది ఇప్పటికీ మన కలియుగంలో సాక్ష్యాలు అన్నమాట.
ఓకే.